ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. యాభై ఒకటో కీర్తనలోని ధారావాహిక ధ్యానాల్లో మీకు స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని, మీ ఆదరణ మీ సహాయం మాకిస్తూ వాక్యంలో ఎదిగే కృప దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియ స్నేహితులారా, దావీదు గారు రచించినటువంటి పశ్చాత్తాప కీర్తనలో దేవునితో తన వేదనను పంచుకుంటూ రచించినటువంటి ఈ కీర్తనలో ప్రాముఖ్యమైనటువంటి అంశం, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను, నీకు నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశాను. దావీదులో ఈ పరివర్తన చాలా గొప్పది. చాలా సందర్భాల్లో మనుషులు తప్పు చేస్తూ దీనివల్ల ఏం నష్టము, ఎవరికి నష్టము, ఎవరికి నష్టం లేదు కదా, నేను చేసేస్తా, ఎవరికి ఏం అవ్వట్లేదు కదా, ఇది తీసుకుపోతే ఏమవుతుంది, ఇది తీసేస్తే ఏమవుతుంది, గవర్నమెంట్కే కదా, మీకైతే ఎవరికి నష్టం లేదు కదా అని కొందరు అంటారు. ఇలా చేయడం వల్ల ఎవ్వరికి నష్టం లేదు, నేను ఇది చేస్తాను కొందరు అంటారు. ఇది ఎవరిది కాదు, కానప్పుడు నేను ఎందుకు చేయకూడదు. ఈ రీతిగా నరుడు పాపం చేయడానికి ఎన్నో కారణాలు వెతుక్కుంటాడు. దాన్ని సమర్థించుకోవడానికి, దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఎన్నెన్నో కారణాలు వెతుక్కునేటువంటి స్వభావంలో నరులు ఉన్నారు. కానీ దావీదు తాను చేసినటువంటి అపరాధం, తాను చేసినటువంటి పాపం, తాను దేవుని ఎదుట చేసిన ఇది ప్రభువా నీకే వ్యతిరేకంగా చేసిన, నేను ఒక చిన్న సైనికుడు తిరుగుబాటు చేయడు, వాడికి ఏం చేసినా ఏం కాదు, అడిగే వాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు అని అనుకున్నా అది పొరపాటు. కాదు కాదు, నేను నీకు వ్యతిరేకంగా పాపం చేసిన. పాపాన్ని చేసేటప్పుడు భయపడే ప్రతి నీతిమంతుడు, విశ్వాసి, విశ్వాసురాలు ఏమనుకుంటారంటే, దేవునికి వ్యతిరేకంగా నేను ఈ పని చేయకూడదు, దేవునికి వ్యతిరేకంగా మేము చేయకూడని కార్యం ఇది, దేవుని సన్నిధిలో, దేవుని దృష్టిలో, దేవుని ఎదుట ఇది చాలా చెడ్డ కార్యం, ఇది మేము చేయకూడదు, చేయకూడనటువంటి పని అనేటువంటి తలంపు, ఆలోచన నరులలో అవసరమైంది. కానీ తప్పు చేయడానికి అనేక పర్యాయాలు నరులు ఆ రీతిగా లేక మేము చేస్తుంది సరైనదే అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. ఇది పాపం కంటే చాలా భయంకరమైన స్థితి. ఎందుకంటే నేను చేస్తుంది తప్పు అని ఒక వ్యక్తి గ్రహించినప్పుడు పశ్చాత్తాపానికి వీలవుతుంది. కానీ ఒకసారి పాపంలో పడిపోయిన తర్వాత పాపం ఇది తప్పు కాదు అని నమ్మించడానికి అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు సాతానుడు, సాతాను దూతలు.
నీ పరిస్థితి ఇట్లుంది కదా కాబట్టి నువ్వు చేయొచ్చు. నీకు ఆకలి అవుతుంది, ఏం లేదు కదా, దొంగతనం చేయొచ్చు. నువ్వు ఇక్కడ సంతోషంగా లేవు కదా, సంతోషంగా ఉండడానికి చేయొచ్చు. ఈ రీతిగా ఎన్నో చెడ్డ మాటలను, చెడ్డ ఆలోచనలను నరుల హృదయాలలో నింపుతూ వారిని పాపం వైపు నడిపిస్తూ వారు పాపంలో పడిపోవడానికి, నాశనంలోకి వెళ్ళడానికి, దుష్ట జీవితం జీవించడానికి పాపం నడిపిస్తుంది. ప్రియమైన వారలారా, ఒక విశ్వాసి పొరపాటున కానీ, ఒక విశ్వాసి పాపం చేస్తే తన పొరపాటుని అంగీకరించి, తన తప్పును అంగీకరించి పశ్చాత్తాపడి వెనక్కి రావాలి. తను పాపం చేసేటప్పుడు గ్రహించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నాం కనుక పాపం చేయకూడదు అనేటువంటి దృఢమైన మనస్సు వారిలో కలగాలి. ఒక తప్పు చేసేటప్పుడు ఇది ఎవరికి నష్టము ఏమవుతుంది కాదు, ఇది దేవుని దృష్టిలో మిక్కిలి భయంకరమైనది, ఇది నేను చేయకూడదు, ఇది నాకు తగినది కాదు ప్రభా, నేను చేయనే చేయకూడదు అనేటువంటి మనస్సు మనలో దేవుడు కలగజేయాలి. ఆ మనస్సు రావాలి, ఆ ఆలోచన రావాలి, ఆ తలంపు రావాలి. ప్రభా, ఇది నీకు వ్యతిరేకమైనటువంటి పని అని గ్రహించేటువంటి హృదయము ఇది నా అవసరం. దావీదు గ్రహించింది, ప్రభా నేనెవరో అనుకున్నా, కాదు తండ్రి, నీకే వ్యతిరేకంగా పాపం చేసిన, నీ దృష్టిలోనే తప్పు చేసిన, నన్ను క్షమించు, నన్ను మన్నించు అని వేడుకుంటా ఉన్నాడు. అటువంటి పశ్చాత్తాపం, అటువంటి నడిపింపు దేవుడు మనలో ఇస్తూ మనలో పరివర్తన తీసుకురావాలని కోరుకుంటున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, మీ సహాయం నడిపింపు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.